రాముడి యొక్క నామాన్ని ఉచ్చరిస్తామో అక్కడ మనలో ఉండేటువంటి అహంకారం తొలగిపోతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. రామచంద్ర స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండాలి అనేటువంటి భావన చేత కేవలము మండలాల్లో కాదు, గ్రామాల్లో, ప్రతి ఊర్లో కూడా రామచంద్ర స్వామి యొక్క కళ్యాణం జరుగుతుంది. అలా జరగడమే దేశానికి సుభిక్షమైనటువంటి దారిని చూపిస్తుంది, రామరాజ్య స్థాపనకు దోహదమవుతుంది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకనే రాముడు ఎక్కడ ఉంటే అక్కడ అరిష్టం ఉండదు అంటారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి అక్కడే ఉంటాడు, సకల అరిష్టాలు కూడా తొలగింపజేస్తాడు అని శాస్త్రవచనం. అటువంటి రామచంద్ర స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం.